దురారాధ్యా దురాధర్షా పాటలీ కుసుమప్రియా మహతీ మేరు నిలయా మందార కుసుమప్రియా।
దురారాధ్య దూషిత మనసులు కలవారు ఆరాధింప వీలు కానిది. ఏ పని చెయ్యడానికైనా ఒక అర్హత ఉండాలి. అందులోనూ అమ్మవారిని ఆరాధన చెయ్యాలంటే అంతకు పూర్వం ఎంతో పుణ్యం చేసి ఉండాలి. అలా పుణ్యం చేసుకున్న వారికే అమ్మవారిని ఆరాధించాలనే అభిలాష కలుగుతుంది. ఆదిశంకరులు సౌందర్యలహరిలోని శివశక్త్యాయుక్తో అన్న ప్రథమ శ్లోకంలోనే అనంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అన్న చివరి పాదంలో ఈ విధంగా అన్నారు. నీకు నమస్కారం పెట్టడానికి కానీ నిన్ను స్తుతించడానికి కానీ ఏమాత్రం పుణ్యము చేయనివాడు ఏ విధంగా అర్హుడవుతాడమ్మా? అంటే ఎంతో కొంత పుణ్యం ఉంటేనే గాని అమ్మవారి నామాన్ని కూడా పలకలేము. ఈ విషయం దురారాధ్య నామం స్పష్టం చేస్తుంది. ఇంద్రియ లౌల్యం గలవారు అంటే చంచల స్వభావం గలవారు ఆత్మదర్శనం పొందలేరు. అమ్మవారి మీద స్థిరమైన నమ్మకం ఉన్నవారికే ముక్తి లభిస్తుంది. దురాదర్శ శుద్ధమైన భక్తి చేత తప్ప పొందలేనిది. నేను అన్న భావన ఉన్నంత వరకు ఆమె దర్శనం కలగదు. మనల్ని మనం పరిపూర్ణంగా అర్పించిన తర్వాతే ఆమె దర్శనం లభిస్తుంది. బల పరాక్రమ, ధన, యుక్తి, సామర్థ్యాలు అమ్మవారి ముందు ఎందుకు పనికిరావు. అసలు మందబుద్ధులు, ఇంద్రియలోలులు, చపల చిత్తులు అయితే అమ్మవారిని ఏమాత్రం అవగాహన చేసుకోలేరు, అమ్మవారిని దర్శించలేరు. భక్తులు లేదా భక్తితో కూడిన జ్ఞానులే అమ్మవారిని అర్థం చేసుకొని దర్శించుకోగలరు. వారిని అమ్మవారు అనుగ్రహించి ఆదుకుంటుంది. భక్తివశ్య అనే 120వ నామం ఆమె భక్తితో మాత్రమే పొందదగినది అని స్పష్టం చేస్తుంది. ఆమెను ఏకాంతంగా పూజించాలి. ఈ సహస్రనామంలో మరియు ఇతర చోట్ల వివిధ నామాల ద్వారా ఈ అంశం పదే పదే నొక్కి చెప్పబడింది. పాటలీ కుసుమప్రియ, పాటలీ పుష్పమునందు ప్రీతి కలది. తెలుపు ఎరుపుల సమిశ్రమ వర్ణాన్ని పాటల వర్ణం అంటారు. వాత్సల్యానికి, ప్రేమకు, ఆప్యాయతకు చిహ్నమైన సజీవమైన హృదయం కూడా ఈ రంగులోనే ఉంటుంది. అందుకే అమ్మవారికి ఈ రంగు అంటే అంత ఇష్టం. అమ్మవారికి ఇష్టమైన నివాసం మన శుద్ధమైన హృదయం. పాటల వర్ణంలో ఉండే మన హృదయ కుసుమము అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనది. ఈ విషయాన్ని సూచించేదే పాటలీ కుసుమప్రియ నామం. ఎరుపు శక్తిని సూచిస్తుంది మరియు తెలుపు శివుడిని సూచిస్తుంది. కాబట్టి ఈ పువ్వు శివుడు మరియు శక్తి ఇద్దరినీ సూచిస్తుంది. శివుడికి బిల్వపత్రం అంటే ఇష్టం, శక్తికి పాటలీ పుష్పం అంటే ఇష్టం.
మహతి అందరికన్నా అన్నింటికన్నా గొప్పదైనది. మహాన్ అనే పుల్లింగ శబ్దానికి స్త్రీలింగ శబ్దమే మహతి. అందరికన్నా పెద్దవాడు భగవంతుడైతే ఆయన్ని గురించిన అభిప్రాయం భగవతి అవుతుంది. ఈ భగవతి పేరు మహతి. ఈ బ్రహ్మాండం అనంతమైనది. బ్రహ్మాండమంతా ఆమె స్వరూపమే. ఇలాంటివి అనేక కోట్ల బ్రహ్మాండాలను సృష్టించి వాటిలన్నింటియందు ఆవరించి ఉన్నది అమ్మవారు. అందుచేతనే ఆమె మహతి అనబడుతోంది. మన వెన్నుముకనే వీణగా, వెన్నుముక వెంబడి ఉండే ఇడా, పింగళ, సుషుమ్న నాడులని వీణకు ఉండే తంత్రాలుగా ప్రతి వ్యక్తిలోనూ ఏర్పాటు చేశాడు భగవంతుడు. ఈ వీణ దానంతటది మ్రోగితే కచ్చపి అవుతుంది. ఇదే సరస్వతీదేవి యొక్క వీణ. ఇదే రకమైన వీణను నారదుడికి ఇచ్చాడు భగవంతుడు. ఈ వీణ పేరు కూడా మహతి. నారదుడు ఒకసారి నారాయణ అంటే మహతీ తంత్రాలు మళ్ళీ నారాయణ అంటాయి. మేరు నిలయ, మేరు పర్వత నివాసిని. అమ్మవారు మేరు పర్వత శిఖరం మీద ఉంటుంది అంటారు. భూమికి సంబంధించి ఉత్తర ధ్రువం మేరువు అయితే మనకు సంబంధించిన వెన్నుముకను యోగదండము లేదా బ్రహ్మదండము లేదా మేరుదండము అంటారు. ఈ దండానికి పైకొన మేరువు, క్రిందకొన మందరం. అమ్మవారికి మెట్టినిల్లు సహస్రారం కాబట్టి ఇది మేరువును సూచిస్తుంది. కాబట్టి అమ్మవారు మేరు నిలయ అయ్యింది. మేరు అంటే పంచదశీ మంత్రం యొక్క సంగ్రహణ రూపం. పునరావృత్తమయ్యే బీజాలు తొలగిస్తే 9 బీజాలు మాత్రమే ఉంటాయి. మేరువు అనేది శ్రీచక్రం యొక్క రూపం. శ్రీచక్రంలోని 9వ ఆవరణలో అమ్మవారు ఉంటుంది. 55వ నామమైన శృమేరు మధ్య శృంగస్థాలో ఈ విషయం గురించి చర్చించబడింది. మందార కుసుమప్రియ, స్వర్గములోని మందార పుష్పముల యందు ప్రీతి కలిగినది. మందార చెట్టు స్వర్గములోని 5 వృక్షాలలో ఒకటి. దేవతా వృక్షమైన మందార పువ్వుల యందు ప్రీతి కలది. స్వర్గములోని మందార వృక్షం దీనుల కోరికలను తీర్చి వారి దైన్యాన్ని పోగొడుతుంది. అమ్మవారు కూడా దీనులను ఆదుకునేది కనుక అమ్మవారికి మందారం అంటే ఇష్టం ఉండడం సముచితమే అవుతుంది.
దురారాధ్యా దురాధర్షా పాటలీ కుసుమప్రియా మహతీ మేరు నిలయా మందార కుసుమప్రియా.